Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి తహశీల్దార్ కార్యాలయం ఎదుట మోకాళ్ల మీద నిలబడి వీఆర్ఏల నిరసన. గుత్తి తహశీల్దార్ కార్యాలయం ఎదుట శుక్రవారం గ్రామ రెవెన్యూ సహాయకులు రెండో రోజు మోకాళ్ల మీద నిలబడి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వీఆర్ఏ సంఘ అధ్యక్షుడు సుధాకర్ మాట్లాడుతూ వీఆర్ఏలకు పే స్కేల్ అమలు చేయాలని, అర్హులైన వీఆర్ఏలకు వీఆర్ఓ వాచ్మెన్ అటెండర్ మరియు డ్రైవర్లకు పదోన్నతులు కల్పించాలని, నామినీ వీఆర్ఏలను క్రమబద్ధీకరించాలని, వయస్సుతో సంబంధం లేకుండా చనిపోయిన కుటుంబానికి ఉద్యోగం కల్పించాలని, రీసర్వేలో పాల్గొంటున్న వారికి టీఏ డిఏ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఏల అధ్యక్షులు సుధాకర్, ఉపాధ్యక్షులు పెద్దన్న, సహాయ అధ్యక్షులు నారాయణ స్వామి, క్రమశిక్షణ అధ్యక్షులు సుధాకర్, సభ్యులు పాల్గొన్నారు.
విఆర్ఏల ఐక్యత, విఆర్ఏల ఐక్యత. నామినీ విఆర్ఏలను, నామినీ విఆర్ఏలను, నామినీ విఆర్ఏలను, నామినీ విఆర్ఏలను. శాలరీలు, జీతాలు, జీతాలు, జీతాలు. రీసర్వేలో టీఏడిఏ ఇవ్వాలి. రీసర్వేలో రీసర్ రీసర్వేలో విఆర్ఏలకు రీసర్వే
అర్హత కలిగిన విఆర్ఓలకి, అర్హత కలిగిన విఆర్ఓలకి, విఆర్ఏల ఐక్యత, విఆర్ఏల ఐక్యత.
ప్రమోషన్ ఇవ్వాలి. విఆర్ఏ రాష్ట్ర కమిటీ మేరకు ఈరోజు అంటే రెండవ రోజు సమ్మె నిర్వహిస్తున్నాము తహసీల్దార్ కార్యాలయం ముందు. రేపు అనగా ఇరవయో తారీఖున ఆర్డీఓ ఆఫీసును ముట్టడిస్తున్నాము. ఇరవై రెండో తారీఖున కలెక్టర్ ఆఫీస్ని ముట్టడిస్తున్నాము. అయినప్పటికీ మా సమస్యలపై తీరాలని అనుకుంటున్నాము. ఒకవేళ తీరని ఎడల నిరంతరము సమ్మె చేయడానికి కూడా మేము సిద్ధంగానే ఉన్నాము. మా డిమాండ్లు విఆర్ఓలకి సారీ విఆర్ఏలకు ప్రమోషన్స్ ఇవ్వాలి, నామినీ విఆర్ఏలను రెగ్యులర్ చేయాలి, వయసుతో సంబంధం లేకుండా చనిపోయిన విఆర్ఏ కుటుంబాలకు ఉద్యోగం ఇవ్వాలి, రీసర్వేలో పనిచేస్తున్నటువంటి విఆర్ఏలకు టీఏడిఏ కల్పించాలి, విఆర్ఏలకు పే స్కేలు అమలు చేయాలి,
విఆర్ఎల్ చేత.
విఆర్ఏల చేత ఎట్టి చాకరీ చేయిస్తున్నారు ఆ ఆ చాకరీలు కూడా మాన్పించాలి, పనికి తగ్గ జీతం ఇవ్వాలని కోరుకుంటున్నాం.